Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం కూడా ఎంతో చక్కగా ఆత్మీకంగా, ఆధ్యాత్మికంగా, మేలుకరంగా, దీవెనకరంగా ప్రతి ఉదయకాలం దేవుడే మన యొద్దకు వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు, నడవలసిన మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉండగా ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి పేతురుకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పద్ పదో వచనం చదువుకుందాం. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కా కాచుకొనవలెను. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను, కపట మాటలు పలకకుండా తన పెదవులను కాచుకొనును అనే వాగ్దానాన్ని, అనే మంచి మాటను దేవుడు మనకిస్తున్నాడు. ఈరోజు భవిష్యత్తులో మనం దీవించబడాలి అంటే, మనము మన బిడ్డలు ఆశీర్వదించబడాలి అంటే చెడ్డ మాటలు పలకకుండా మన నాలుకని అదుపులో ఉంచుకోవాలి. కపట మాటలు పలకకుండా మన పెదవుల్ని కాచిపెట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు మంచి దినములు చూడాలని నీకు ఆశ ఉంటే దీవెనకరమైన వచనాలే నీ నోటి నుంచి ఎప్పుడు రావాలి. ఎందుకంటే నీ దేవుడు గొప్పవాడు, సజీవుడు, నీ నోటికి శక్తినిచ్చాడు, బలమిచ్చాడు. జీవ మరణాలు నాలుక వశంలో ఉంటాయని దేవుడే చెప్తూ ఉండగా ఎప్పుడు నీ నోటితో నువ్వేం చెప్పాలంటే ఎన్ని వచ్చినా ఏది వచ్చినా నా దేవుడు నన్ను దీవిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను గొప్ప చేస్తాడు. భయంకరమైన పరిస్థితుల్లో ఎండిన ఎడారుల్లో కూడా జీవపు ఊటలు కలిగించగలిగిన నా దేవుడు. ఎందుకంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అని చెప్పి ఎప్పుడూ నాకు దేవుడు ఉద్యోగం ఇస్తాడు, మంచి చదువు ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, ఘనమైన వివాహం చేస్తాడు, మంచి గర్భఫలం ఇస్తాడు. నా భూఫలము, నా పాడి పశువులు, నా వృత్తి వ్యాపారాలు సమస్తాన్ని దేవుడు దీవెనకరంగా మారుస్తాడు అని నువ్వు ఎప్పుడైతే పలుకుతూ పలుకుతూ ఉంటావో నీవు మంచి దినములు చూస్తావు, జీవంను ప్రేమిస్తావు, జీవంలోకి నడిపించబడతావు. అందుకని దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిలో మీరున్నా, ఎటువంటి స్థితిగతుల్లో మీరున్నా మీ నోటి ద్వారా మంచి పలకండి, మేలు చేయండి, మేలు పలుకుతూ ఉండండి, శుభవచనాలు పలుకుతూ ఉండండి, ప్రార్థనాపూర్వకంగా దేవుణ్ణి గొప్ప చేస్తూ ఉండండి, దేవుని హెచ్చిస్తూ ఉండండి. సమస్తాన్ని సృజించిన వాడు ఆయనే కనుక నిన్ను ఖచ్చితంగా నీ నోటి మాటలను బట్టి నీ విశ్వాసాన్ని గనపరిచే విధంగా నిన్ను గొప్ప చేస్తూ నిన్ను ఆశీర్వదిస్తూ బలపరుస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మీ నోటి మాటల ద్వారా, మీ నాలుకల ద్వారా మీ జీవితం రాయబడి ఉంటుంది, దీవించబడి ఉంటుంది. కనుక కపట మాటలు పలకొద్దు, మోసపు మాటలు పలకొద్దు, అబద్ధపు మాటలు పలకొద్దు, జీవం కలిగిన మాటలు పలుకుతూ ఉండండి. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, మంచి దినములు నువ్వు చూడబోతున్నావు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుని జ్ఞానం తెచ్చుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడ, గొప్ప దేవ, ఈ దినము ఏ వాక్కుని మాకు అందించారో, ఏ వాగ్దానాన్ని మాకు ఇచ్చారో మీ బిడ్డలందరూ కూడా దాన్ని స్వీకరిస్తూ ఉండగా బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించయ్యా. వారి నోటికి మీరు కావలి ఉంచండి, వారి పెదవులకు మీరు కావలి ఉంచండి. ఎక్కడ మోసం కానీ, అన్యాయం కానీ, అక్రమం కానీ, అబద్ధాలు కానీ, ద్వేషం కానీ, కక్షలు కానీ అయ్యా ఏది కూడా పని చేయకుండా పరిశుద్ధాత్మ మీ కాపుదల ఉంచి జీవము కలిగిన వాక్కులు ఇవయ్యా. ఎప్పుడు మేలు చేయాలి, మంచి చేయాలి, నిన్ను స్తుతిస్తూ నిన్ను గణపరుస్తూ గొప్ప కార్యాలు మంచి దినములు చూడగోరు వారిగా ప్రతి ఒక్కరిని ఉదయకాలం లేవనెత్తయ్యా. వారి ఉద్యోగాలను దీవించండి, చేతి పనులు దీవించండి, వ్యాపారాలను దీవించండి, గర్భఫలం, భూఫలం, పాడి పశువులు, ప్రతి ఒక్క దుక్కిటెద్దులు, గొర్రెల, మేకల మందలు, పిండి పిసుకు తొట్టె, గంప అన్ని దీవెనకరంగా ఉంచయ్యా. వారు చేయుచున్న ఏ పనైనా దీవెనకరంగా మార్చయ్యా, ఆశీర్వాదకరంగా ఉంచండి. ఎన్ని అవసరతలు ఉన్నాయో అన్ని అవసరతలు నీ నామంలో తీర్చబడినట్లుగా సహాయం చేయండి. ఈ ఉదయకాలం ప్రతి అక్కర తీర్చండి, ప్రతి మేలు సహాయం చేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరి జీవితాన్ని అద్భుతంగా అందంగా మలచయ్యా. ప్రతి విధముగా నీ నామానికి మహిమకరంగా వారిని లేవనెత్తండి, బలపరచండి, కృప చూపించయ్యా. ఏ మరణకరమైన ఛాయలు ఉన్నా నీతి సూర్యుడా మీరు ఉదయిస్తూ ఆ చీకటి మేఘాలు, మరణ ఛాయలన్నీ వారిని వారి కుటుంబాలను దాటి వెళ్ళిపోతూ జీవంతో, శక్తితో, బలముతో నింపబడినట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం వాక్యమై ఉన్న దేవుడే ఈరోజు మనతో మాట్లాడాడు. ఆ వాక్యం మన యొద్దకు వస్తుంది. దేవుడే మన యొద్దకు వచ్చి మనతో మాట్లాడుతూ ఉండగా ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంతో ముందు కొనసాగుదాం, దైవికంగా వాగ్దానాల ప్రకారంగా జీవిద్దాం. మరి మంచిగా అనేకులకి పంపించండి, అనేకులకి షేర్ చేయండి. తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అనేకులను బలపరిచే విధంగా మీ సాక్ష్యార్థమైన జీవితాన్ని తెలియజేస్తూ ఉండండి. ఈ రోజంతా మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మీ నిమిత్తం మనస్ఫూర్తిగా మేము, మా మినిస్ట్రీ మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. Have a blessed day. Praise Lord. God bless you. Amen.